ఇందుకూరుపేట మండలం పంచాయతీ పనులపై ఇందుకూరుపేట మండల పరిషత్ కార్యాలయం నందు ఎంపీడీఓ నాగేంద్రబాబు అధ్యక్షతన జరిగిన గ్రామ పంచాయతీలో చెత్త నుంచి సంపద తయారీపై డిపిఓ శ్రీధర్ రెడ్డి శనివారం పంచాయతీ కార్యదర్శులకు అవగాహన కల్పించి తక్షణమే వినియోగంలోనికి తీసుకురావాలని, మండలంలోని ప్రతి పంచాయతీ నుంచి పంచాయతీ యొక్క పనులను తక్షణమే కట్టించాలని చెప్పారు. తడి చెత్త, పొడి చెత్తను ప్రతి ఇంటికి దగ్గరికి వెళ్లి ప్రతిరోజు సేకరించాలని సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని ఇరవై పంచాయతీలలో డోర్ టు డోర్ చెత్త సేకరణ ఏ విధంగా జరుగుతుంది, గ్రామాలలో స్వీకరించిన చెత్తను ఏ విధంగా వర్మి కంపోస్ట్ వినియోగిస్తున్నారు, ఎస్డబ్ల్యూపీసీ షెడ్ పరిశీలన, చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని తదితర అంశాలను అవగాహన కల్పించారు. కార్యక్రమంలో సచివాలయ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జరుగుతుంది అనే విషయాలు, తర్వాత పన్ను వసూలు, నాన్ ట్యాక్సెస్ వసూలు, తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏ విధంగా ఖర్చు పెట్టారు, వీటన్నిటి మీద కూడా ఈ ఇరవై గ్రామ పంచాయతీలో వన్ బై వన్ గ్రామ పంచాయతీ వైజ్గా రివ్యూ చేయడం జరిగింది. మెయిన్గా ఏంటంటే మనకి చెత్త నుండి సంపద తయారీ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశము. సో ఏదైతే ఇంటింటి దగ్గర చెత్త వసూలు చేస్తున్నారో దాన్ని రెండు విధాలుగా తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా కలెక్షన్ చేయాలి. తడి చెత్తను నాడపు తొట్లకి తీసి ఆ తడి చెత్త నుండి వర్మీ కంపోస్ట్ తయారు చేయాలి. అదేవిధంగా పొడి చెత్తను సపరేట్గా సేకరించి పొడి చెత్తలో రకరకాలు ఉంటాయి, ప్లాస్టిక్, తర్వాత ఐరన్, గ్లాసు, పేపరు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో వీటన్నిటిని సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్కి చేర్చి వీటిని అమ్మి తద్వారా గ్రామ పంచాయతీకి ఆదాయం రావాలి. అదేవిధంగా గ్రామ పంచాయతీ క్లీన్లీనెస్ కూడా ఉండాలి. ముఖ్యంగా తడి చెత్తతో వర్మి కంపోస్ట్ తయారు చేసి ఆ వర్మి కంపోస్ట్ని రైతులకు అమ్మితే వారు పొలానికి వేసుకొని దాన్ని ఎక్కువ ఎనర్జీ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ యాక్టివిటీస్ మీద మెయిన్గా అన్ని చోట్ల సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లు కట్టారు. పాత గవర్నమెంట్ టైంలో కట్టారు, కానీ పాత గవర్నమెంట్ టైంలో వాటిని వేటిని వాడలేదు. అన్ని పాడుబడి స్థితిలో ఉంటే వాటన్నిటిని కూడా ఇప్పుడు మళ్ళా అన్ని యాక్టివేట్ చేసి అన్నింటిలో కూడా యాక్టివేట్ చేశాము. అదేవిధంగా ఈ మండలంలో నాలుగు చోట్ల ఉన్నాయి. ఆ నాలుగు చోట్ల కూడా వర్క్ జరుగుతుంది. ఈ తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేయడము, వర్మి కంపోస్ట్ తయారు చేయడం కూడా స్టార్ట్ చేశారు. సో వీటన్నిటిపైన రివ్యూ చేసేదానికి ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఇందు ఇందుకూరుపేట గ్రామ పంచాయతీ కూడా నేను కొన్ని ఇల్లు తిరిగాను, తడి చెత్త పొడి చెత్త సేకరణ జరుగుతుందా లేదా అని, ఆల్టర్నేట్ డే జరుగుతుందని వారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యాక్టివిటీస్ మీద ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజా అభిప్రాయం తెలుసుకుంటున్నారు. ప్రజల అభిప్రాయం తెలుసుకుని దాని ప్రకారము ఏ పంచాయతీ ఏ ర్యాంకింగ్ లో ఉంది, ఏ మండలం ఏ ర్యాంకింగ్ లో ఉంది, వీటన్నిటి కూడా జరుగుతుంది. సో వీటన్నిటిని మానిటర్ చేయడానికి ప్రధాన ఉద్దేశంగా నేను నేను తర్వాత ఎంపీడీఓ గారు, డిప్యూటీ ఎండిఓ గారు ఈరోజు పంచాయతీ సెక్రటరీతో రివ్యూ చేసుకోవడం జరిగింది. కొన్ని లోటుపాట్లు పంచాయతీలో ఉన్నాయి, వాటన్నిటిని కూడా నెక్స్ట్ రాబో పది పదిహేను రోజుల్లో రెక్టిఫై చేయమని ఎంపీడీఓ గారికి, డిప్యూటీ ఎండిఓ గారికి చెప్పడం జరిగింది.
ఒకసారి వచ్చింది, యాభై మూడు ఒకసారి వచ్చింది.
ఫిఫ్టీ త్రీ పర్సెంట్ వచ్చింది. మీరు కూడా ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది.
కలెక్షన్ ప్రతిరోజు చేస్తున్నారు సార్. ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రోజు చేస్తూ వెళ్తున్నారు సార్.
జరుగుతుంది కానీ మరి రిజల్ట్ రాక రాలేదు కదా, చెప్పండి.
అది మైక్తో కూడా అనౌన్స్ చేస్తున్నాం సార్. స్పీకర్ స్పీకర్ పెట్టి అనౌన్స్ కూడా చేస్తున్నాం.
వచ్చింది పన్నెండో తారీఖు సెవెంటీ వన్ వచ్చింది. మళ్ళా మొన్న
పద్నాలుగు పన్నెండు నాలుగు సెవెంటీ ఫైవ్
ఏప్రిల్లో ఎంత వచ్చింది?
ఆరు మంది మేడం.
ఎంతమంది చెప్పారు? ఎంతమంది వస్తున్నారు ఎస్ఎన్
నలుగురు నలుగురు చెప్పారు.
చూడండి, ఇంకా గ్యాప్ ఉంది కదా చిన్నగా.
ఆ, ఇప్పుడు కొత్త వాళ్ళని పెట్టాం సార్, పర్ఫెక్ట్గా చేస్తున్నాం. అప్పుడంటే ట్రై సైకిల్స్ అయి ఉన్నాయి, ఇప్పుడు కొత్తవి పర్చేస్ చేసాం.
బస్సు వచ్చి రిపేర్ చేసి పంపిస్తున్నారు.
అలాగే.
ఒక రెండు హ్యాబిటేషన్స్ ట్రాక్టర్ ద్వారా చేస్తాం, ఇంప్రూవ్ చేస్తూ ఉన్నాం సార్.
మరి తక్కువే ఉంది కదా.
ట్రాక్టర్ ద్వారా రెండు హ్యాబిటేషన్స్ మెయిన్.
వేసి పైన క్లోజ్ చేసి ఫార్టీ డేస్ ఫిఫ్టీ డేస్ తర్వాత వర్మి దగ్గర తీసుకొస్తారు.
ఆల్రెడీ రోడ్డు.
అతను పదే పదే తిరుగుతున్నాడు.
నేను అకౌంట్స్ అన్నీ ఒక నాలుగు రోజులు రెడీ చేస్తాను.
డీటెయిల్ ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి. ఇతని ముందు పీరియడ్, ఇతని పీరియడ్ అంతా కూడా ఎంక్వైరీ.
ట్వంటీ నుంచి అడుగుతున్నాను, ట్వంటీ ఫోర్ ఇయర్స్ అడుగుతున్నాను.
అప్పటి నుంచి ఇప్పుడు లేటెస్ట్ వరకు ఏం జరిగింది? ట్యాక్స్ వసూలు ఎంత జరిగింది లాస్ట్ టైం? బాగా చేశారా? మరి ఈయన ఎందుకు అలా చేయలేకపోతున్నాడు?
అందుకే సార్ మొన్నటి నుంచి నేను ఫాలో అప్ చేస్తున్నా సార్. వెళ్ళి ఆ హ్యాచరీస్ పెద్ద మనుషులు ఉన్నారు పొలిటికల్ లీడర్స్, వాళ్ళ దగ్గర తెప్పించి వసూలు చేస్తాను. మొన్న నలుగురు పెద్ద మనుషులతో మాట్లాడాను.
అతని మీద ఎంక్వైరీ డీటెయిల్గా చేయండి.
చేస్తాను.
ఎంక్వైరీ డీటెయిల్ చేసి రిపోర్ట్ ఇవ్వండి. ఇతని మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. దగ్గరికి వచ్చారు గ్రీవెన్స్ మండే, ఇట్లా మైపాడు బీచ్లో మేము చేస్తాం సార్, స్టూడెంట్స్ అందరూ మాకు హెల్ప్ చేయమంటే నేను ఫోన్ చేసి మాట్లాడాను అదే పని రెండు సార్లు. ఆడపోతే వాళ్ళకి కోఆపరేట్ చేయలేదు, మళ్ళీ కలెక్టర్ దగ్గర వచ్చి కంప్లైంట్ చేశారు, ఇతని పైన యాక్షన్ తీసుకోమని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు ఒక పిటిషన్ ఉంది. ఎన్ని కంప్లైంట్స్ బాబు నీ పైన? నాకు డీటెయిల్ రిపోర్ట్ ఏమండి, అసలు ఇది ట్యాక్స్ వసూలు చేయట్లేదు, వాళ్ళకి రీచ్ అంతా చేయట్లేదు, అంత ఘోరంగా ఉంది పైన. నాకు మొత్తం నీ రిపోర్ట్ ఇవ్వండి ఇతని పైన.
గారికి, అందరు పంచాయతీ కార్యదర్శులు అందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు సార్ చెప్పినట్టు యాక్చువల్గా మీరందరూ కూడా ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించిన సబ్జెక్ట్ అన్నింటిలో కూడా మీరు యాక్టివ్గానే ఉన్నారు నాకు తెలుసు. ఇప్పుడు సార్ రివ్యూ చేస్తే కానీ దాంట్లో ఎన్ని లోటుపాట్లు ఉన్నాయని నాకు తెలియదు. కాబట్టి నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా ఇప్పుడు డిపిఓ గారికి మనం ఏదైతే మాట ఇచ్చామో నెక్స్ట్ వీక్ కల్లా నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా చేస్తామని మీరు కానీ డిప్యూటీ ఎంపీడీఓ గారు కానీ మనం మాట ఇచ్చాము. ఈ ట్యాక్సెస్ ఏదైతే మనకి ల్యాప్సెస్ ఉన్నాయో వీటన్నిటిని కూడా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ సాటర్డే మనం రివ్యూ తీసుకుంటాము. రివ్యూ తీసుకొని దీంట్లో కూడా ఇదే విధంగా కానీ ఉన్నట్లయితే ట్యాక్సెస్ కావచ్చు, ఈ స్వర్ణ పంచాయతీ కావచ్చు, అదేవిధంగా ఎస్డబ్ల్యూపీసీ షెడ్స్ ఈ కనెక్షన్ కావచ్చు, ఆ అమౌంట్ చలానాలు కట్టే రెమిటెన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి దాని మీద రివ్యూ ఉంటుంది. సాటర్డే రోజు మీ రివ్యూలో మీ ప్రోగ్రెస్ను బట్టి డిపిఓ గారికి రిపోర్ట్ కూడా పంపించడం జరుగుతుంది. ముందుగా చెప్తున్నాము. ఇవన్నీ కూడా ఈ వన్ వీక్లో అన్ని ల్యాప్సెస్ అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని అందరం కూడా కోరుతున్నాను. Thank you.